ఏదైనా ఉంటే పైన ఆకుల మీద చెప్పన్నా నేను పైన కొడతా అంటే అది కుదరదు, ఆ పప్పులేం ఉడకవు. ఎందుకంటే ఇక్కడ మన భూమిలో ఉన్న బ్యాక్టీరియాని చెట్టు మీద నుంచి స్ప్రే చేస్తే అక్కడ కంట్రోల్ అవ్వదు. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ 23, 2025. సో ఈరోజు మనం ఒక వీడియో చేయడం జరుగుతుంది. అంటే వేరుకుళ్ళు నుంచి ఎలా బయటపడాలి, నిజంగా అసలు ఈ వేరుకుళ్ళు ఏంటి, దీని ప్రభావం ఎందుకు ఇంత దారుణంగా ఉంది, ప్రతి ఒక్క రైతుని మనశ్శాంతి లేకుండా మెంటల్గా ఆర్థికంగా కుంగతీస్తుంది. సో ఏం చేయాలో అర్థం కాదు. చేసినా కానీ మళ్ళీ 10-15 రోజుల తర్వాత మళ్ళీ కూడా తెలియకుండా మనకి మొక్కలు చనిపోతా ఉన్నాయి. వాళ్ళు చెప్పారని ఒకటి, వీళ్ళు చెప్పారని ఒకటి, పక్కన రైతు చెప్పాడని ఇంకొకటి, అనేక రకాల జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ, అనేక రకాలుగా మనం దాని మీద ప్రయోగాలు చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా పూసంతైనా కానీ ఆ మనకి మనశ్శాంతి కలిగించే విధంగా ఒక్క రోజు కూడా మనం తోటకెళ్తే ఉండలేం. సో దానికి కారణం అనేక కారణాలు. సో ఏంటి ఆ కారణాలు, ఎందుకు మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం, ఒకవేళ కంట్రోల్ చేయాలంటే దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది క్లియర్ కట్గా మీకు ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మీరు విల్ట్ వచ్చిందంటే ఖచ్చితంగా మీకు పేషెన్సీ ఎంత ఉండాలంటే, లేడీస్కి ఆడవాళ్ళకి ఎంతైతే రోజు మొత్తం ఒకే స్టెబిలిటీ మైండ్ సెట్తో ఎలాగైతే పనిచేస్తారో మీకు కూడా మైండ్ సెట్ ఖచ్చితంగా రావాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మన వాళ్ళకి బాగుంటేనేమో మనం ఎక్కడో నిలబడతా ఉంటాం, బాగలేదంటే కుంగిపోయి చేను దున్నేద్దామా లేదంటే ఇంకేదన్నా చేద్దామా అనే ఆలోచన ఉంటుంది. నాలుగు మొక్కలు చావంలోనే మనకి ఏదో రకంగా అనిపిస్తుంది. అంతేగాని పోతే పోయిన నాలుగు మొక్కలు, మిగతా 96 మొక్కల్ని వ్యాప్తి చెందకుండా జాగ్రత్త పడతాననే ఆలోచన ప్రతి ఒక్క రైతుకి రాదు. సో ఒకవేళ నిజంగా నీ చేలో విల్టుందంటే ఖచ్చితంగా మీరు పైన వచ్చే ముడత కంటే కూడా కింద వేరు కుళ్ళుని వ్యాప్తి చెందకుండా మీరు కంట్రోల్ చేసినప్పుడే నిజమైన రైతుగా మీరు ఈ సంవత్సరం నిలబడతారు. ఈ సంవత్సరం అధికమైన వర్షాలు, అనేక రకాల సమస్యల వల్ల సతమతమై అవుతున్న ప్రతి ఒక్క రైతు ఈ విల్ట్ గురించి మీరు కంగారు పడొద్దు, మీరు హ్యాపీగా ఉండండి, మీరు దాన్ని సింపుల్గా తీసుకోండి. పోతే కొంతవరకు పోద్ది, కానీ ఎక్కువ భాగాన్ని మీరు కంట్రోల్ చేస్తే ఆ పొలం ఏదైతే విల్ట్ వచ్చిన పొలం పంట ఎక్కువగా పండుతుంది చెప్తున్నాను. సో పంట ఎక్కువ పండే పొలం ఏదన్నా ఉంది అంటే ఖచ్చితంగా అది విల్ట్ ఉంటుంది. సో దీనికి కారణాలు అనేకం. ఈ విల్ట్ బ్యాక్టీరియా అనేది పేర్లు అనేక రకంగా ఉన్నా ఖచ్చితంగా రైతుని గొల్ల చేసే బ్యాక్టీరియా ఈ విల్ట్. కంటికి కనిపించదు, మన పొలంలో ఉన్నదనేది గమనించలేము. ప్రతి ఒక్క రైతుకి పంట వేసిన తర్వాత వేరుకుళ్ళు వ్యాప్తి చెందిన తర్వాత మనకి క్యాన్సర్ పేషెంట్కి ఎలాగైతే బయటపడుతుందో ఫైనల్ స్టేజ్లో, అలాగా వ్యాప్తి చెందిన తర్వాత వేరుకి పట్టిన తర్వాత మొక్క నుంచి వాటర్ తీసుకోనీయకుండా ఈ వేరుకుళ్ళు అనేది మొత్తం కూడా కంట్రోల్ చేసుకొని మొక్కకి దాడి చేసిన 15-20 రోజుల మధ్యలో మీకు ఆ వ్యాధిని మనం బయటపడతా ఉంటుంది. సో ఈ ఒక రైతుకి, ప్రతి ఒక్క రైతుకి ఇక్కడ మీరు ఐడెంటిఫికేషన్ అంటే మన పొలంలో ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలి, వేరుకుళ్ళు ఉంది అంటే ఎక్కువగా మనకి మొక్క అనేది పెరుగుదల ఉండకుండా అక్కడే ముడత బొబ్బర్లాగా వచ్చి కొన్ని మొక్కలు అక్కడక్కడ కనపడినప్పుడు ఆ మొక్కని కనుక పీకి చూస్తే వేరు నల్లగా ఉందంటే ఖచ్చితంగా ఇక్కడ వేరు కుళ్ళుకి సంబంధించిన నేను చెప్పిన 4-5 రకాలు ఖచ్చితంగా కూడా మీరు ఇమీడియట్గా ఫాలో అవుతూ ప్రతిసారి ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు వేరు కుళ్ళు వ్యాప్తి చెందకుండా కొన్ని రకాల తెగుళ్ళు మందులు వాటితో కలుపుకొని జాగ్రత్త తీసుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ వేరు కుళ్ళుని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకొని మీరు ఎంతో కొంత నష్టపోకుండా చాలా వరకు కూడా మీ తోటని కంట్రోల్ చేసుకునే విధంగా నేను ఈ వీడియోలో సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వేరుకుళ్ళు వచ్చిన తర్వాత మొక్క అనేది త్వరగా వాడు పడతా ఉంటుంది. అంటే మనం చూడడానికి తేమ కనపడుతుంది, చేయబడితే తేమ కనపడుతుంటుంది, కానీ మొక్క ఇక్కడ వేరుని మొత్తం కూడా డ్యామేజ్ చేయడం వల్ల ఇది వాటర్ తీసుకోలేక మనకి వాడు పడినట్టు ఉంటుంది. ఒకవేళ వాడు పడిందని చెప్పి చేను పాడవుతుందని చెప్పి మీరు కంగారు పడిపోయి నీళ్ళు ఎప్పుడైతే పారిస్తారో ఒక మొక్క నుంచి 10 మొక్కలకి, 10 మొక్కల నుంచి 50 మొక్కలకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. వేరుకుళ్ళు వచ్చిందంటే ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, వేరుకుళ్ళుకి 2-3 రకాల ట్రీట్మెంట్లు చేసే వరకు కూడా తడి కట్టమాకండి, మొక్క ఎండిపోదు. మిరప మొక్క ఎంత మొండిదంటే నాకు తెలిసి చాలా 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 మొండి జాతిది. సో ఒకసారి ముడతొస్తే గనక దాన్ని పీల్చుకోవడం వదిలేస్తే తప్ప మిగతా అన్నిట్లోనూ తట్టుకొని ఎన్ని మందులన్నా కొట్టండి, ఎంతన్నా చేయండి, మొక్క నిలబడి ఉంటుంది. సో అలాంటి మొక్కకి ఒక్క వాటర్ ఎక్కువైనా లేదంటే దోమ సకింగ్ చేసి మొక్క ఆకుని రసం పీల్చితే తప్ప ఈ రెండిట్లో మెతక తప్ప మిగతా అన్నిట్లోనూ చాలా స్ట్రాంగ్ అయిన మొక్క ఈ మిరప మొక్క. సో ఈ వ్యాధి మనకి గతంలో ఎప్పుడు కూడా మనకి పశువుల ఎరువు అంటే ట్రైకోడర్మా సుడోమోనాస్ అనే బ్యాక్టీరియాలు భూమిలో ఎక్కువగా ఉండేవి. గతంలో ఏదైతే పశువుల ఎరువు కర్బన శాతం ఉన్న భూమిలో మంచి చేసే బ్యాక్టీరియా దీన్ని ఈ చెడు చేసే బ్యాక్టీరియాని చంపేయడం జరుగుతుంది. సో మనం వాడుతున్న రసాయనిక ఎరువులు కానీ లేదంటే మనం పద్దాకల ఫెర్టిలైజర్ ఇచ్చేసి మనం ఎరువు తోలాలంటే విపరీతమైన ధరలు పెరిగిపోవడం వల్ల మనం పశువుల ఎరువు లాంటివి అవాయిడ్ చేసినప్పుడు ఈ మంచి చేసే బ్యాక్టీరియాలు కంప్లీట్గా మన భూమిలో చనిపోవడం జరిగింది. దానివల్ల ఈ చెడు చేసే బ్యాక్టీరియా అనేది, ఈ విల్ట్ అనేది మన మొక్కలకి పట్టుకొని మన రక్తాన్ని పీల్చినట్టు ఈ మొక్కని మనల్ని చంపడం జరుగుతుంది. సో దీనివల్ల ప్రతి ఒక్క రైతు ఆర్థికంగా టెన్షన్గా, మెంటల్గా అనేక రకాలుగా ప్రతి ఒక్క రైతు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇక్కడ మీరు గమనించాల్సింది, పండాకు సమస్య అధికంగా ఉంది. ఎక్కడన్నా మొక్క వడబడుతుందన్నా, లేదంటే గనక మనకి మొక్క ఎదుగుదల లేకుండా ఎక్కడన్నా బొబ్బర్లాగా వచ్చి బాగా అక్కడ ఇంత హీటు మాత్రమే ఉన్నాయి 50 రోజులైనా కానీ అలాంటి మొక్కలు కూడా మీరు గమనించాలి. లేదంటే వేరు దగ్గర ఎక్కడన్నా మీకు బూజులాగా ఏర్పడుతుందా లేదా అనేది కూడా గమనించాలి. వీటన్నిటికీ పరిష్కారంగా నేను ప్రతి సంవత్సరం కూడా ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ పెంచుకోండి అని చెప్తా. అదేంటంటే ముందుగా మనకి ఈ వ్యాధి రాకముందే మనం ఆ ట్రైకోడర్మా సూడోమోనాస్ అనే మంచి చేసే బ్యాక్టీరియాను వృద్ధి చెందితే సో ఈ బ్యాక్టీరియాని చాలా వరకు కూడా కంట్రోల్ చేస్తుంది. ఎక్కడన్నా ఒక మొక్క రెండు మొక్కలు తగిలినా మన భూమిలో ఈ బ్యాక్టీరియా ఎక్కువగా ఉండడం వల్ల సో మనం చేసే 1-2 ట్రీట్మెంట్లకే మనకి మొక్క అనేది మన చేతికి రావడం జరుగుతుంది. అంతేగాని ఆ టైంలో మనం ఇవన్నీ ఎవడు చేస్తాడని చెప్పి చాలామంది అశ్రద్ధగా ఉండి ఈ రోజు బాధపడతా అన్న ఇట్లా ఉందని చెప్పి పక్కన వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, దున్నేస్తే పోద్దని చెప్పి సో మనకి రైతు డిసప్పాయింట్. సో ఆ డిసప్పాయింట్ ఖచ్చితంగా ఉండొద్దు. సో ఒకటి చెప్తున్నాను, సో మీరు విల్ట్ వచ్చిన చేలో 2 ఎకరాల్లో ఎకరం పోయినా ఆ ఎకరం ఉంటుంది చూసారా, ఆ ఎకరం మిమ్మల్ని ఆ 2 ఎకరాల పంటకి దగ్గరగా తీసుకెళ్ళిద్ది. నేను చెప్తున్నా, ఎందుకంటే ఆ పొలం అంత పండిద్ది, మొక్క అంత లేసి వచ్చిద్ది, అంత స్పీడ్గా ఉంటుంది మొక్క, గ్రోతింగ్ అలా ఉంటుంది. సో ఖచ్చితంగా చెప్తున్నా, మీరు నేను ఏదన్నా అనుకోండి మీరు, సో నేను మటుకి ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్తాను మీకు. సో అందుకని చెప్తున్నాను, మీరు ఏ టెన్షన్ తీసుకోవద్దు, ఏ బాధ పడొద్దు. సో పోతే పోయింది దాని, మీరు 4 మొక్కలు పోతే పోయినాయి, 10 సెంట్లు పోతే పోయినాయి, కానీ ఇక్కడ మీరు మిగతా దాన్ని పోకుండా కొంత కాపాడుకోండి. సో 60-70% పోతే ఇక మనం కంట్రోల్ చేయలేం, కానీ 10% 5% స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు కొంత అబ్జర్వ్ చేయగలిగినప్పుడు ఖచ్చితంగా కూడా ఇక్కడ నుంచి కొంత మెరుగైన ఫలితాలని మీరు రాబట్టుకోవాలంటే ఖచ్చితంగా 5-6 రకాలుగా మీరు ఖచ్చితంగా ఒక షెడ్యూల్ ప్రకారం చేసుకోవాలి. అంతేగాని ఓపిక నశించిపోయింది, ఖర్చు విపరీతంగా పెరుగుతుంది, వస్తుంది ఖర్చు 10 నుంచి 20 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి 30,000 రూపాయలు కూడా ఖర్చు వస్తుంది, పెరిగిద్ది. కానీ పంట మీకు 2 క్వింటాలు అదనంగా మీకు పండిద్ది. సో అక్కడ ఖచ్చితంగా ఆపుకోండి. సో అది నేను చెప్తుంది, ఈ బ్యాక్టీరియా ఉంటే ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చింది, అదే పొలంలో ఏ పంట వేసినా వచ్చింది. సో అందుకని మీరు ఇక్కడ దాన్ని కంట్రోల్ చేయగలిగితే క్రమేపీ ఈ చెడు చేసే బ్యాక్టీరియా మీ భూమిలో నుంచి దూరం అయిపోతుంది. ప్రతి ఒక్క రైతు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా 80 to 90% best result ఉంటుంది. 100% మనం ఈ విల్టుని ఎక్కడా కూడా ఈ ఒక్కసారే పోస్తే ఆగుతుంది, రెండోసారి పోస్తే ఆగుతుంది అని చెప్పి ఎక్కడా కూడా మనం చెప్పుకోలేము. ఎందుకంటే దీని ప్రభావం ఏ మూలన కొంచెం ఉన్నా కానీ మనం 70-80% వరకు కూడా ఈ విల్ట్ అనే బ్యాక్టీరియాని చంపినా ఏ మూలున్నా కానీ అది చిన్నగా మళ్ళీ కూడా గ్రో అవుతూ ఉంటుంది, అంటే పెరుగుతూ ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్క రైతు కూడా నేను దాన్ని కాపాడాలంటే పోయిన మొక్కని బాధపడకుండా ఉన్న మొక్కతో నాకు ఉంది 90%, ఈ 90%ని నేను కాపాడుతా అని గుండె మీద మీరు కొట్టి నిలబడగలిగితేనే ఖచ్చితంగా కూడా ఈ విల్టు బారిన పడకుండా, పడితే మీరు ఇక్కడ నుంచి బాధపడకుండా ముందుకు కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ బాధపడకుండా ముందుకు కొనసాగండి. సో టాపిక్లోకి వెళ్తే మనం విల్ట్ ఐడెంటిఫికేషన్ గురించి చెప్పా, అంటే విల్టుని ఎలా గుర్తుపట్టాలి. సో 10-15 రోజుల తర్వాత బయటపడతా ఉంటుంది కాబట్టి 1-2 మొక్కలు రాంగ్లోనే ఏం పోస్తాం, 2000 పెట్టి ఏం పోస్తాం, 1000 రూపాయలు పెట్టి ఏం తెస్తాము, మొక్కల చోట ఎవరు పోస్తారు, ఏదైనా ఉంటే పైన ఆకుల మీద చెప్పన్నా నేను పైన కొడతా అంటే అది కుదరదు, ఆ పప్పులు ఏం ఉడకు. ఎందుకంటే ఇక్కడ మన భూమిలో ఉన్న బ్యాక్టీరియాని చెట్టు మీద నుంచి స్ప్రే చేస్తే అక్కడ కంట్రోల్ అవ్వదు ఎట్టి పరిస్థితుల్లోనూ. వేరు కుళ్ళు అనేది సాయిల్లో అంటే వేరు దగ్గర మాత్రమే ట్రీట్మెంట్ చెయ్యాలి, అది పక్కా. మీరు అది చేస్తేనే ఇక్కడ మీ తోటని కాపాడగలరు, అది పక్కా. ఫస్ట్ వచ్చేసరికి మీకు ఫస్ట్ ఎప్పుడైతే వేరుకుల్ని అబ్జర్వ్ చేశారో తడి కట్టడం ఆపేయండి, తడిని దూరం పెట్టండి. 20 రోజులు వేస్తారా, 30 రోజులు వేస్తారా, మీరు ఎక్కడైతే ఒక చోట తగిలిందంటే ఒక 5 సెంట్లో తగిలింది ఫర్ ఎగ్జాంపుల్ పైన మెరక మీద, ఆ మెరక నుంచి కిందకి నీళ్లు పారకుండా ట్రై చేయండి. ఒక 10 నుంచి 15 రోజులు 20 రోజులు బెట్టకొచ్చినా పర్లేదు, ఒక నెల రోజులు లేటుగా దానికి నీళ్లు పెట్టినా కానీ మొక్కేం చావదు, ఓకేనా? సో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మీరు తడి పెట్టినప్పుడు ఒక మొక్క నుంచి 20 మొక్కలకి, 10 మొక్కలకి, 30 మొక్కలకి మళ్ళీ ఎండ కొట్టే కొద్దీ అవి వడబడతా ఉంటాయి. అంటే ఈ భూమిలో ఉన్న బ్యాక్టీరియా అనేది ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి చెందాలంటే మెయిన్ ప్రధానంగా వాటర్ అనేది తీసుకొని వాటర్లో ట్రావెలింగ్ చేస్తుంది. సో అందుకని వాటర్లో పోకుండా కాపాడాలి ప్రతి ఒక్క రైతు. అంటే నీళ్లు కట్టుడు అనేది ఖచ్చితంగా కూడా బంద్ చేయండి. సో ఏదైతే మంచిది ఉంది అక్కడెక్కడా విల్టు లేదు, 2 ఎకరాల్లో ఈ ఎకరన్నరలో లేదు, ఈ అరెకరం ఉందంటే ఆ అరెకరం ఏదైతే సాళ్ళు ఉన్నాయో వడబడుతున్నాయో దానికి అటు 4 సార్లు ఇటు 4 సార్లు ఖచ్చితంగా కూడా బంద్ చేయండి. మిగతా చేనుకి ఎక్కడా కూడా ఇబ్బంది లేదంటే అటు కట్టుకోండి. కానీ ఇక్కడ ఉన్న ఏరియాలో అటు సార్లు ఉన్న సార్లో నుంచి అటు 4 సార్లు ఇటు 4 సార్లు వదిలేయండి. మీరు నెల తర్వాత మళ్ళీ ఇక్కడ 2-3 రకాల ట్రీట్మెంట్లు చేసిన తర్వాత అప్పుడు నీళ్లు తేపకు ఒకసారి జాగ్రత్త చూసుకొని కొడదురు కానీ మీకు పంట ఏమి తగ్గదు, మీరు భయపడాల్సిన అవసరం కూడా ఇంకోటి ఉండదు. సో అదే ఫస్ట్ వచ్చేసరికి మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో, సో నేను ఎందుకు ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ ఏదైతే వేరుకుళ్ళు అనేది చాలా భయంకరంగా ఉంటుంది, ప్రతి రైతుని కూడా చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. రోజు డబ్బులు అయిపోతాయి, కూలీలను పిలుస్తాం, సో మొక్కలు చనిపోతూ ఉంటాయి. ఇంటికి రాగానే మన ఆడవాళ్ళు కూడా వాళ్ళ చేను బాగానే ఉంది, నీ చేను ఇలా అయిందని చెప్పి వీళ్ళు కూడా పొడుస్తూ ఉంటారు.
సో అలా జరిగి జరిగి రైతు అనేవాడు చాలా మనశ్శాంతి లేకుండా గురవుతూ ఉంటారు. సో అలా కాదు, ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, ఒక షెడ్యూల్ ఇవ్వాలని చెప్పి నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు అవసరం ఉన్నా, ఈ వీడియో అవసరం లేకపోయినా మీరు లైక్ చేసి మీ యొక్క రైతు ఎవరైతే తెలిసిన రైతుకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇలాంటి బాధపడుతున్న ప్రతి ఒక్క రైతులో ఒక్క రైతుని మనం జాగ్రత్తగా కాపాడగలిగినా ఆ రైతు రేపొద్దున ప్రతి ఒక్కళ్ళు పలానా వాళ్ళు నా వీడియో షేర్ చేశారు, నాకు ఇది ఉపయోగపడింది అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. సో అదే మొదటిసారి వచ్చేసరికి మనకి సాయిల్ రక్షక్. ఈ సాయిల్ రక్షక్ అనేది ఫస్ట్గా మనం ట్రీట్మెంట్ చేయాల్సింది ఫస్ట్ సాయిల్ రక్షక్. ఈ సాయిల్ రక్షక్ అనేది ఈ విల్ట్ బ్యాక్టీరియాని ఇక్కడ కడిగేసినట్టు అవుతుంది. సో అంటే మొక్క వేరుకి ఎక్కడైతే పట్టుకుంటుందో ఆ పట్టిన దాన్ని కడగడానికి, అంటే మనకి ఏదైతే కడుగుతామో సో అలా కడిగినట్టు కొంతమేర క్లీన్ చేస్తుంది, ఒక 50 నుంచి 60%. ఓకేనా? సో ఇక్కడ మొక్కని మళ్ళీ కూడా కొత్త వేరు పొడుచుడానికి కూడా ఈ సాయిల్ రక్షక్ అనేది ఒక ఎకరానికి 800 నుంచి 600 నుంచి 800 లీటర్లో సాయిల్ రక్షక్ అనేది 1 లీటర్ తీసుకోండి. ఒక అర లీటర్ వచ్చేసరికి బెయిర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో, అంటే లీటర్ సాయిల్ రక్షక్ దాంతోపాటు బెయిర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో ఒక అర లీటరు, ఈ రెండింటిని మిక్స్ చేసి 500 నుంచి 800 లీటర్ల లోపు మీరు నలుగురు కూలీలను పెట్టుకొనైనా ఒక టీ కప్పు లాంటిదో లేదంటే తైవాన్ పంపుతోనో మనకి ప్రతి ఒక్క మొక్క దగ్గర ఒక సూది దారంలాగా ఫోర్స్గా పెట్టుకొని వేర్లు ఎమ్మటి పోపించుకుంటూ వెళ్తే గనక మీరు త్వరగా ఈ బ్యాక్టీరియాని, ఇక్కడ ఉన్న బ్యాక్టీరియాని కొంతమేర కంట్రోల్ చేసుకోవచ్చు. లీటరు ఈ రెండింటిని, ఈ లీటర్న్నర కలిపి ఒక 700 లీటర్ వరకు కలపండి. 600 నుంచి 700 లీటర్లు, మరీ ఎక్కువ పోయొద్దు. సో సరిపోను, అవసరమైతే తైవాన్తో 2 రోజులు పట్టినా పర్లేదు, రోజుకు ఎకరానికి ట్రీట్మెంట్ చేసినా పర్లేదు, 2 రోజులు లేట్ అయినా పర్లేదు, చేసే పద్ధతి మటుకి జాగ్రత్తగా చేయండి. సో ఇది చేసిన తర్వాత ఈ సాయిల్ రక్షకు, ఇన్ఫినిటో ఈ రెండింటిని పోయండి. నేను గతంలో మీకు మన సాయిల్ చెప్పాను, కానీ ఇప్పుడు సాయిల్ రక్షక్ చెప్తున్నా. ఈ సాయిల్ రక్షక్ కూడా మీకు మన సాయిల్ కంటే కూడా బెటర్ రిజల్ట్ ఇస్తుంది. అది చాలా మంది రైతులు నాకు చెప్పడం జరిగింది. సో మీకు ఈ సాయిల్ రక్షకు ఇన్ఫినిటో పోసిన తర్వాత మళ్ళీ ఇంత బూజు రకంగా ఉంది అంటే మీకు మార్కెట్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మీ పెద్ద సర్జికల్స్ అని ఉంటుంది. అంటే సిటీలో ఉండే సర్జికల్స్, మనకి ఏదైతే పెద్ద పెద్ద మెడికల్ షాపుల లాగానే సర్జికల్స్ అని చెప్పి గ్లౌజెస్ పెద్ద పెద్దగా సర్జికల్స్ అని ఉంటాయి, మెయిన్ మెయిన్ సిటీల్లోనే దొరుకుతుంది. ఇక్కడ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది లేదంటే మీకు తెలిసిన మెడికల్ షాపు, లేదంటే R&D doctor మీ పల్లెటూరులోనే ఎవరొకరు ఉంటారు, వాళ్ళకి చెప్పండి.
నాకు ఒక 3-4 రోజుల్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ ఎకరానికి 10 లీటర్ల చొప్పున 6.5% కానీ 7% కానీ ఉన్నది నాకు ఎకరానికి 10 లీటర్ల చొప్పున, నాకు 3 ఎకరాలు ఉంది 30 లీటర్లు, 2 ఎకరాలు ఉంది 20 లీటర్ల చొప్పున మీరు తెప్పించుకోండి. ఒక 5 లీటర్ వచ్చి అంటే 10 లీటర్లు వచ్చి మీకు ఒక 900 రూపాయలు లేదంటే ఇంకా తక్కువ కూడా రావచ్చు తెలిసిన వాళ్ళు ఉంటే. హైడ్రోజన్ పెరాక్సైడ్ ఒక ఎకరానికి 10 లీటర్ల చొప్పున మళ్ళీ 500 నుంచి 600 లీటర్లు లో కలిపి, లేదంటే 700 లీటర్లు, 500 నుంచి 700 లీటర్లు ఒక హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది 10 లీటర్లు కలిపి, అంటే ఒక లీటర్ నీటికి 10 నుంచి 15 ml ఉండే విధంగా హైడ్రోజన్ పెరాక్సైడ్ తీసుకొని ప్రతి మొక్కకి కూడా పోయండి. ప్రతి మొక్కకి కూడా పోయండి. కప్పులతోనో టీ కప్పులతోనో లేడీస్ని నలుగురు పెట్టుకొని వాటితో గనక పోయగలిగితే, లేదంటే మీరు మీకే ఓపిక ఉందంటే తైవాన్ పంపు తగిలించుకొని మొక్కకి ఈ కారిపోయే విధంగా, అంటే ఇక్కడ నీరు ఉండాల్సిన అవసరం లేదు, కట్టిక బెట్టైనా ఇంకా బెటర్గా పనిచేస్తుంది. అంటే పొలం డ్రై అయ్యే కొద్దీ ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ మీరు కనుక వదిలినట్టయితే అది భూమి నుంచి మొత్తం వేరు వ్యవస్థ తీసుకొని దీన్ని కడిగినట్టు ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ మళ్ళీ కూడా క్లీన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు 6.5 హైడ్రోజన్ పెరాక్సైడ్ కానీ 7% ఉన్నది కానీ లీటర్ నీటికి 15 ml చొప్పున తగ్గకుండా మీరు ఈ మొక్కల చుట్టూ గనక పోసినట్లయితే మీకు ఇక్కడ ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో అదే రోజు మీరు ఎప్పుడైతే ఇంత భారీ స్థాయిలో మొక్కలు కనపడుతున్నాయో, ఎక్కడైతే మొక్కలు చనిపోయినాయో ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఎక్కడైతే మిరప మొక్కలు చనిపోయిన మొక్కలు 4 ఉన్నాయి అంటే ఆ 4టికి మనం మళ్ళీ సపరేట్ ట్రీట్మెంట్ చేయాలి. అదే వచ్చేసరికి bleaching powder treatment. Bleaching powder treatment అయ్యా ఏంటయ్యా బాబు ఈ బ్లీచింగ్ పౌడర్ అంటే, ఏదైతే ఒక లీటర్కి 3 నుంచి 4 గ్రాముల వరకు కూడా బ్లీచింగ్ పౌడర్ తీసుకొని, అంటే 100 లీటర్లు 300 గ్రాములు లేదంటే 400 గ్రాములు తీసుకొని ఆ బ్లీచింగ్ నీళ్ళని ఏదైతే వరుసగా ఉన్న మొక్కల్ని 4 మొక్కల్ని సో మీకు కనపడుతుందా? సో ఇప్పుడు ఏదైతే మొక్క ఇక్కడ చనిపోయింది, ఈ మొక్కకి పోస్తారు. ఈ మొక్కలకి అంటే ముందు మొక్కలకి వెనక 2 మొక్కలకి ఈ బ్లీచింగ్ నీళ్లు పోసేసి లీటర్కి 4 గ్రాములు ఉండాలి బ్లీచింగ్ నీళ్లు. ఇక్కడ ఈ చనిపోయిన మొక్కకి, ముందున్న మొక్కలకి, వెనకున్న మొక్కలకి, పక్క సాలలో మొక్కలకి, ఇటు సాలల్లో మొక్కలకి పోస్తే ఇక్కడున్న బ్యాక్టీరియా వర్షం పడినా, వరద వచ్చినా, నీళ్లు పెట్టినా ఇక్కడున్న బ్యాక్టీరియా పైకి వచ్చిన, భూమిలో ఉండే బ్యాక్టీరియా పైకి వచ్చింది మొత్తం కూడా ఇక్కడ బ్లీచింగ్ పౌడర్తో మనం చంపడం జరుగుతుంది. అర్థమైందా? సో ఇక్కడున్న హెవీ బ్యాక్టీరియా ఉంటుంది, ఆ మొక్క చనిపోయిన దగ్గర హెవీ మొక్క ఉంటుంది. సో అది తీసి పీకి పడేయొద్దు. అలా పడేసేటప్పుడు మీరు కూలీలు ఇట్లా 10 మొక్కలు ఇట్లా వేసుకొని వెళ్ళిపోతా ఉన్నారనుకోండి, ఆ మొక్కలు ఉన్న మట్టి మొత్తం కూడా వేరే మొక్కల దగ్గర పడిపోయి చనిపోవడం జరుగుతుంది, అవి కూడా స్ప్రెడ్ అవుతుంది. అందుకని మొక్కలు ఎండినా కానీ బ్లీచింగ్ నీళ్లు పోయండే తప్ప మీరు ఎక్కడా కూడా మొక్కని పీకి బయట పడేసే పరిస్థితులు తేవద్దు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఆ మట్టి ఏదైతే బ్యాక్టీరియా ఉందో వేరే ఒక మొక్క దగ్గర పడిందంటే మళ్ళీ ఆ మొక్క కూడా అంటువ్యాధిలాగా అంటుకుంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఈ బ్లీచింగ్ పౌడర్ నీళ్లు చేనంతా పోయాలంటే చేనంతా పోయకూడదు. ఓన్లీ ఎక్కడైతే చనిపోయినాయో ముందు వెనక మొక్కలకి పోస్తే చాలు. ఓకేనా? సో ఓకే, మరీ ఉధృతంగా ఉంది ఆ సార్లు సార్లు మొత్తం 10 సెంట్లు 20 సెంట్లు మరీ ఉధృతంగా ఉందంటే అంతవరకు 2 గ్రాముల చొప్పున పోసుకోండి లీటర్కి. అంతేగాని నేను చేనంతా పోస్తానంటే చేను మంచి మొక్కలకి వేరుని డ్యామేజ్ చేస్తుంది ఈ బ్లీచింగ్ పౌడర్. బ్యాక్టీరియా ఉన్నదాన్నేమో కడిగేస్తుంది, మంచిగా ఉన్నదాన్నేమో పైన పొట్టులాగా ఒలిచేస్తుంది, తినేస్తుంది. అందుకని మీరు ఇక్కడెక్కడా కూడా బ్లీచింగ్ పౌడర్ని మంచి మొక్కలకి, అంటే దీని చుట్టూ ఉన్న మొక్కలకి పోయడం వల్ల ఆ మొక్కలేం చావు, కానీ చేనంతా పోయొద్దు. బ్లీచింగ్ పౌడర్ పోసిన తర్వాత మళ్ళీ మీరు ఏదైనా మందు కట్టలు చల్లుతున్నారు, ఏదైనా వర్షం పడింది అంటే బేర్ కంపెనీ వాళ్ళది ఎవరి గోల్ ఎక్స్టర్నల్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున ఏదైనా మందు కట్టలో కలిపేసి చల్లుకోండి. ఓకేనా? ఏదైనా మందు కట్టలో కలిపేసి ఎవరి గోల్ ఎక్స్టర్నల్ అనేది చల్లుకోండి ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున. దీని తర్వాత మళ్ళీ కూడా మీరు డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా గ్రోజెల్ అని ఉంటుంది, మార్కెట్లో తక్కువ ప్రైజుల్లో ఉంటుంది. ఈ గ్రోజెల్ ఏం చేస్తుందంటే మొక్కకి కొత్త వేరు వ్యవస్థని పొడిపిస్తుంది, దాంతోపాటు మొక్కని నలుపుగా మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది ఈ గ్రోజెల్. ఈ గ్రోజెల్ అనేది మొక్కని నలుపు మెయింటైన్ చేస్తుంది, కొత్త వేరు వ్యవస్థని బాగా పొడుస్తుంది. సో దానివల్ల మొక్క అనేది పాత వేర్లు ఏదన్నా దెబ్బతిన్న కొత్త వేర్ల ద్వారా మొక్క అనేది మళ్ళీ బతుకుతుంది. అంటే మీకు అర్థమవుతుందా? కొత్త వేర్లు అంటే మీరేదో మొత్తం సెట్ అంతా వచ్చింది అనుకోవద్దు, కానీ కావలసినంత కొత్త వేర్లు కొన్ని కొన్ని పొడవడం వల్ల 40-50% పాడైన వేరు వ్యవస్థని ఈ గ్రోజెల్ అనేది ఇంప్రూవ్ చేసి మొక్క క్వాలిటీని, మొక్క వేరు వ్యవస్థని పెంచుతుంది. కాబట్టి ఈ గ్రోజెల్ అనేది ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున డ్రిప్ ద్వారా కానీ, లేదంటే నీళ్ళల్లో కలిపేసి కానీ పోయడం కానీ, లేదంటే మందు కట్టలో కలిపి చల్లడం కానీ, ఈ రకంగా గ్రోజెల్ అనేది ఒక ఎకరానికి 1 కేజీ కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అవసరం అది ఖచ్చితంగా. ఎందుకంటే మొక్క నలుపుకి ఏదైతే ఇబ్బందికరంగా ఉన్న మొక్కని రికవరీ చేయడానికి, మొక్క వేరు వ్యవస్థని పెంచడానికి, దాంతోపాటు మొక్క క్వాలిటీగా మెయింటైన్ చేయడానికి ఈ గ్రోజెల్ అనేది ఉపయోగపడుతుంది. అంతేగాని ఇక్కడ గ్రోజెల్ ఏమి మొక్క వేరు వ్యవస్థని క్లీన్ చేసే మందు కాదు. కొత్త వేరు వ్యవస్థని పొడిపించడానికి మాత్రం మొక్కకి కావాల్సిన న్యూట్రియన్స్ని మొత్తం కూడా మొక్క వేరు వ్యవస్థ నుంచి అందిస్తూ ఉంటుంది. ఇది మీరు ఎకరానికి 250 గ్రాముల చొప్పున పైనుంచి స్ప్రే చేయొచ్చు. లేదంటే గనక వేర్ల దగ్గర నుంచి అయితే గనక ఇచ్చుకుంటే గనక ఇలాంటి సమస్య ఉన్నప్పుడు గ్రోజెల్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఈ పండాకు సమస్య రాకుండా దాంతోపాటు మొక్క క్వాలిటీగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది గ్రోజెల్. సో ఇది ఓవరాల్గా. సో ఇది చేసిన తర్వాత మళ్ళీ కూడా సాయిల్ రక్షక్ అనేది మరొకసారి పెట్టుకోండి. సో ఇలా 5 రకాలు ఈ ప్రాసెస్ని మీరు ఏదో ఒక మందు కట్టలో రోకోలో ఒకసారి, రోకో ఒకసారి, వేరు ఎవరిగోల్ ఎక్స్టర్నల్ ఒకసారి, ఇన్ఫినిట్ ఒకసారి, సో ఇలా మందు కట్టలు చల్లినప్పుడల్లా ఏదో ఒకటి 1 లీటర్ పడేయండి, ఓకేనా? సో దానివల్ల మంచి జరిగిద్ది. సో మొక్క అనేది ఇంకా వ్యాప్తి చెందకుండా అక్కడ కంట్రోల్ అవుతుంది. ఈ రకమైన ప్రాసెస్ ఖచ్చితంగా చేయాలా. మీరు ఎక్కువగా ఉధృతంగా ఉంది అంటేనేమో దగ్గర దగ్గరగా చేయాలి. 5 నుంచి 8 రోజులు వ్యవధి లోపులోనే చేసుకుంటా ఉంటే కనీసం ఒక 2 ప్రాసెస్లు, సాయిల్ రక్షకు ఇన్ఫినిట్ ఒకసారి అయిపోయి, మళ్ళీ హైడ్రోజన్ పెరాక్సైడ్ రెండోసారి అయిపోయి, మళ్ళీ మూడోసారి వచ్చేసరికి మళ్ళీ మీరు ఏదైతే మనకి ఎవరిగోల్డ్ ఎక్స్టర్నల్ అనేది సో అది కూడా అయిపోయి, బ్లీచింగ్ పౌడర్ కూడా అయిపోయి, ఇలా చేసినట్లయితే ఈ 5-6 ప్రాసెస్ని కొంత రిపీటెడ్గా ఒక 2 సార్లు కనుక చేయగలిగితే, సో మీరు ఏదన్నా అంటే అంత ఉధృతంగా లేదంటే మందు కట్టలో కలిపేరే చల్లుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఉధృతంగా ఉందంటే ఖచ్చితంగా వేరు వ్యవస్థ పక్కన ఇచ్చినప్పుడే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది ఓవరాల్గా నా సాయశక్తుల నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ని ఒక ధైర్యంగా ఒక రైతుకి అందించాలనే సమస్య నాకు ఆలోచన అయితే ఉంది. కాబట్టి మీకు ఈ వీడియో చూసినందుకు మీకు కూడా అలానే అనిపిస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో దాంతో పాటు వచ్చేసరికి ఒక కంటెంట్ చెప్పాలి, ఒకటి చెప్పాలి, ఒక ఇన్ఫర్మేషన్ అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ విల్ట్ గురించి ఎవరు కూడా, నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా ఇట్లా చెప్పలా, నాకు కూడా చెప్పలా. మేము కూడా ఆర్థికంగా అనేక సార్లు దెబ్బతిన్నాం. సో దాని తర్వాత నేను ఎప్పుడైతే ఈ ఫీల్డ్లోకి దిగానో అక్కడ అనేక రీసెర్చ్లు చేసి ఎప్పటికప్పుడు ఎలాగుంటే ఎలా ఉంటుందనేది నా పాత వీడియోల్లో కూడా ఉంటుంది, మీరు గమనించండి. వేరుకుళ్ళు మీద ఎంత దృష్టి పెట్టానో ఏ ఒక్క యూట్యూబర్ చెప్పలేదు, ఏ ఒక్క ఎవరు కూడా శాస్త్రవేత్త కూడా చెప్పలేదు. ఈ రకంగా చేస్తే ఇలా చెయ్యాలి అంటే ఎంతసేపు మనం పంట వేయకముందు చెప్పారే తప్ప పంట వేసిన తర్వాత రైతు బాధపడుతున్నప్పుడు ఏ రైతుకి ఒక్కళ్ళు కూడా అండగా నిలబడలేదు. సో అలాంటిది మీ కమల్ మీకు ఈ వీడియో ద్వారా మీకు మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారని ఆలోచన ఉంది. మీరు పక్కాగా క్రమం తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం పాటించండి, మీరు సక్సెస్ అవుతారు. సో ఇవాళ ఏదేదో పక్కన వాళ్ళని ఫీల్ తీసుకొని మనం పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, ఇంకొకళ్ళను తీసుకుంటే కుదరదు. మనకి ఎవరు అన్నం పెట్టరు. మనం మన నోటితో మన చేతులతో మనమే తినాలి. సో అలాంటి పరిస్థితుల్లో నీ కష్టాన్ని నువ్వే భరించాలి, అది ఏ రకంగా అయినా. సో అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ రకమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంత ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ఇదేమి పెద్ద మనల్ని చంపేసి అంత వ్యాధి అయితే కాదు. సో అదైతే కనుక గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క రైతు కూడా ఈ రకమైన పద్ధతులను అవలంబించండి. మీకు ఏ చిన్న అవసరం ఉన్నా, ఏ రకంగా ఇబ్బంది ఉన్నా, మరీ ఈ ప్రాసెస్ చేసిన తర్వాత నాకు ఏదన్నా ఇబ్బంది ఉందంటే నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా. అంతేగాని ఇప్పుడు చేసిన వీడియో కూడా చూడకుండా నాకు ఫోన్ చేశారంటే నేను ఎన్ని ఫోన్లను ఎత్తగలను అనేది కూడా ప్రతి ఒక్క రైతు గమనించి సో ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.